హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బతుకమ్మ చేస్తున్నామండి. మా ఆడపడుచు ఈమె. హాయ్ చెప్పు శబరి. ఇక ఇప్పుడైతే బతుకమ్మ స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్ చేసావా? ఇప్పుడైతే లోపల గడ్డి అవన్నీ వేస్తారు కదండి, దానికోసం ఇంకో కట్ చేస్తున్నా. కట్ చేసి వేస్తున్నా. ప్రతి సంవత్సరం ఒక మాడబిడ్డనే వచ్చి చేస్తారు. ఇగో ఈసారి కూడా ఒకసారి ఏమో రాలేదు, పోయినసారి మా ఆడబిడ్డనే చేసింది. ఇగో ఇప్పుడు కూడా ఆమె. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందరు కోల్. పాడు శబరి. నీ బిడ్డ నీల గౌరీ కోల్, నిత్యమల్ల చెట్టేసి కోల్, నిత్యమల్ల చెట్టు కింద కోల్, నిత్య నీళ్ళు పోసి కోల్.
హాయ్ ఫ్రెండ్స్, మాకు తంగేడు పువ్వు దొరకలేదు. మొత్తం ఇగో ఇలాంటి కాయలు ఉన్నాయండి. అది కూడా మా వదిన కష్టపడి పైకి ఎగిరి మరి తీసుకొచ్చిందంట.
నిజంగా నిజం చెప్పాలంటే తంగడి పువ్వు అనుకునే తెంపినా నేనైతే. ఇంతగానం ఇంత దొరికింది.
ఇక్కడికి వచ్చేంత తెలియదండి ఈ తంగేడు పువ్వు.
కోల్ నీళ్ళు పోసి కోల్ నాకు పచ్చనా దాని పూత తెల్లానా నాకు పచ్చానా కోల్, దాన్నీడ సల్లానా కోల్.
నాకు పచ్చానా దండిగ సల్లానా
దాన్ని
పూత పూసింది కోల్, బుక్క వాసనలు కోల్.
దాని పూత పూసింది కోల్, బుక్క వాసనలు కోల్. రెండు సార్లు.
ఉయ్యలా ఉయ్యాలో ఉయ్యలా ఓ రామ ఉయ్యాలో.
ఉయ్యలా ఉయ్యలా ఉయ్యాలో, ఉయ్యలా రామ ఉయ్యాలో.
ఉయ్యలా ఉయ్యలా ఉయ్యాలో ఉయ్యలా ఓ రామ ఉయ్యాలో.
ఉయ్యల్ల గట్టన్ని ఉయ్యాలో, ఊరులే లేవమ్మ ఉయ్యాలో.
ఉయ్యలా గట్టని ఉయ్యాలో ఊరులే ఉయ్యాలో.
ఉయ్యల్ల గట్టని ఉయ్యాలో, ఊరులే లేవమ్మ ఉయ్యాలో.
ఉయ్యలా గట్టని ఊరులే
వాడలే లేవమ్మ.
వాడని ఉయ్యాలో వాడలే లేవమ్మ ఉయ్యాలో.
వాడని ఉయ్యాలో, లేవమ్మ ఉయ్యాలో.
వాడని ఉయ్యాలో వాడలే లేవమ్మ ఉయ్యాలో.
అలో శివ శివ నిందల్తు ఉయ్యాలో, శివుడా నిందల్తు ఉయ్యాలో.
శివ శివ నిందలు ఉయ్యాలో, శివుడా నిందలు ఉయ్యాలో.
శివ శివ నిందల్తు ఉయ్యాలో, శివుడా నిందల్తు ఉయ్యాలో.
శివ శివ నిందలు ఉయ్యాలో, శివుడా నిందలు ఉయ్యాలో.
ముందుగా నిందల్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
ముందుగా నిందలు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
ముందుగా నిందల్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
ముందుగా నిందలు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
మాతిలో నిందల్తు ఉయ్యాలో, మా విరాలెల్లమ్మ ఉయ్యాలో.
మాతిలో నిందలు ఉయ్యాలో, మా ఊరాలెల్లమ్మ ఉయ్యాలో.
మాతిలో నిందల్తు ఉయ్యాలో, మా విరాలెల్లమ్మ ఉయ్యాలో.
మాతిలో నిందలు ఉయ్యాలో, మా ఊరాలెల్లమ్మ ఉయ్యాలో.
యాదిలో నిందల్తు ఉయ్యాలో, యాదగిరి నరసింహ ఉయ్యాలో.
యాదవ నిందలు ఉయ్యాలో, యాదగిరి నరసింహ ఉయ్యాలో.
యాదిలో నిందల్తు ఉయ్యాలో, యాదగిరి నరసింహ ఉయ్యాలో.
యాదిలో నిందలు ఉయ్యాలో, యాదగిరి నరసింహ ఉయ్యాలో.
కీర్తిలో నిందల్తు ఉయ్యాలో, కీసరి రామన్న ఉయ్యాలో.
కీర్తిలో నిందలు ఉయ్యాలో, కిసరి రామన్న ఉయ్యాలో.
కీర్తిలో నిందల్తు ఉయ్యాలో, కీసరి రామన్న ఉయ్యాలో.
కీర్తిలో నిందలు ఉయ్యాలో, కిసరి రామన్న ఉయ్యాలో.
భోగాన నిందల్తు ఉయ్యాలో, బొంతపల్లి రన్న ఉయ్యాలో.
భోగాన నిందలు ఉయ్యాలో, బొంత పెళ్ళి రన్న ఉయ్యాలో.
భోగాన నిందల్తు ఉయ్యాలో, బొంతపల్లి రన్న ఉయ్యాలో.
భోగాన నిందలు ఉయ్యాలో, బొంత పెళ్ళి రన్న ఉయ్యాలో.
రాగాన నిందల్తు ఉయ్యాలో, రసకొండ రామన్న ఉయ్యాలో.
రాగాన నిందలు ఉయ్యాలో, రాసుకున్న రామన్న ఉయ్యాలో.
రాగాన నిందల్తు ఉయ్యాలో, రసకొండ రామన్న ఉయ్యాలో.
రాగాన నిందలు ఉయ్యాలో, రాసుకున్న రామన్న ఉయ్యాలో.
పోతుంటే నిందల్తు ఉయ్యాలో, ఓ పోత లింగన్న ఉయ్యాలో.
పోతుంటే నిందలు ఉయ్యాలో, ఓ పోత లింగన్న ఉయ్యాలో.
పోతుంటే నిందల్తు ఉయ్యాలో, ఓ పోత లింగన్న ఉయ్యాలో.
పోతుంటే నిందలు ఉయ్యాలో, ఓ పోత లింగన్న
కట్ట సింగారించి వియ్యాలో కడమ్ము కట్టి వియ్యాలో.
కట్ట సింగారించి వియ్యాలో, కంకణమ్ము కట్టి ఉయ్యాలో.
కట్ట సింగారించి వియ్యాలో కంకణమ్ము కట్టి వియ్యాలో.
కట్ట సింగారించి వియ్యాలో, కంకణమ్ము కట్టి ఉయ్యాలో.
కాపులు గొలుసుదురు వియ్యాలో ఓ కట్ట మైసమ్మ వియ్యాలో.
కాపులు గొంతులు వియ్యాలో, కట్ట మైసమ్మ వియ్యాలో.
కాపులు గొలుసుదురు వియ్యాలో ఓ కట్ట మైసమ్మ వియ్యాలో. దొడ్డి సింగారించి వియ్యాలో దోరణమ్ము కట్టి వియ్యాలో.
దొడ్డి సింగారించి వియ్యాలో, దోరణాలు కట్టి వియ్యాలో.
దొడ్డి సింగారించి వియ్యాలో దోరణమ్ము కట్టి వియ్యాలో.
దొడ్డి సింగారించి వియ్యాలో, దోరణమ్ము కట్టి వియ్యాలో.
దొరలు గొలుసుదురు వియ్యాలో ఓ దొడ్డి మైసమ్మ వియ్యాలో.
దొరలు గొలుసులు వియ్యాలో, ఓ దొడ్డి మైసమ్మ వియ్యాలో.
దొరలు గొలుసుదురు వియ్యాలో ఓ దొడ్డి మైసమ్మ వియ్యాలో.
దొరలు గొలుసులు వియ్యాలో, ఓ దొడ్డి మైసమ్మ వియ్యాలో.
తప్పక నిందల్పు వియ్యాలో తండ్రినో శంకరుడ వియ్యాలో.
తప్పక నిందలు వియ్యాలో, తల్లి శంకరుడ వియ్యాలో.
నా తండ్రి శంకరుడ వియ్యాల తల్లినే పార్వతి వియ్యాల.
నా తండ్రి శంకర వియ్యాలో, నా తల్లి పార్వతి వియ్యాలో.
వందరిని తలిస్తే వియ్యాల గంగని మరిస్తే వియ్యాల.
గంగని మరిస్తే వియ్యాల, గంగనే మరిస్తే వియ్యాల.
వందరిని తలిస్తే వియ్యాల గంగను మరిస్తే వియ్యాల.
అందరి మరిస్తే వియ్యాల, గంగనే మరిస్తే వియ్యాల.
గట్టులు కోసేటి వియ్యాల గయ్యాడి గంగమ్మ వియ్యాల.
గట్టులు కోసేటి వియ్యాల, గయ్యాడి గంగమ్మ వియ్యాల.
గట్టులు కోసేటి వియ్యాల గయ్యాడి గంగమ్మ వియ్యాల.
గట్టులు కోసేటి వియ్యాల, గయ్యాడి గంగమ్మ వియ్యాల.
ఒర్రల్లు కోసేటి వియ్యాల వయ్యారి గంగమ్మ వియ్యాల.
వన్నెలు కోసేటి వియ్యాల, వయ్యారి గంగమ్మ వియ్యాల.
వంపులు కోసేటి వియ్యాల వయ్యారి గంగమ్మ వియ్యాల.
వంపులు కోసేటి వియ్యాల, వయ్యారి గంగమ్మ వియ్యాల.
గంగ నిన్ను తలవంది వియ్యాల గడియాగాలేవు వియ్యాల.
గంగని రంగని వియ్యాల, గడియారాలే ఉయ్యాల.
గంగ నిన్ను తలవంది వియ్యాల గడియాగాలేవు వియ్యాల.
గంగని రంగని వియ్యాల, గడియారాలే ఉయ్యాల.
తొక్కేద గంగమ్మ వియ్యాల మొక్కేద నిన్నమ్మ వియ్యాల.
తొక్కేద గంగమ్మ వియ్యాల, మొక్కేద నిన్నమ్మ వియ్యాల.
తొక్కేద గంగమ్మ వియ్యాల మొక్కేద నిన్నమ్మ వియ్యాల.
తొక్కేద గంగమ్మ వియ్యాల, మొక్కేద నిన్నమ్మ వియ్యాల.
మొక్కిన వారికి వియ్యాల మోక్షము కలుగు వియ్యాల.
మొక్కిన వారికి వియ్యాల, మోక్షాన్ని కలుగు వియ్యాల.
మొక్కిన వారికి వియ్యాల మోక్షము కలుగు వియ్యాల.
మొక్కిన వారికి వియ్యాల, మోక్షాన్ని కలుగు వియ్యాల.
తలిసిన వారికి వియ్యాల తల్లిలో గంగమ్మ వియ్యాల.
తలిసిన వారికి వియ్యాల, తల్లిలో గంగమ్మ వియ్యాల.
తలిసిన వారికి వియ్యాల తల్లిలో గంగమ్మ వియ్యాల.
తలిసిన వారికి వియ్యాల, తల్లిలో గంగమ్మ వియ్యాల.
తలవన్ని వారికి వియ్యాల తల కింది వియ్యాల.
తలవని వారికి వియ్యాలో తలకింది తాసమ్మ వియ్యాల.
తల్లివని వారికి వియ్యాల, తలకింది తాసమ్మ వియ్యాల.
తలవని వారికి వియ్యాలో తలకింది తాసమ్మ వియ్యాలమ్మ వియ్యాల.
తప్పులు మన్నించి వియ్యాల, తల్లిరో గంగమ్మ వియ్యాల.
తప్పులు మన్నించి వియ్యాలో తల్లిదండ్రులమ్మ వియ్యాల.
బాయ్.